Welcome to Kirak T V. Mahesh Babu Rajamouli ప్రాజెక్టులో ఆదిపురుష్ నటుడు మనందరికీ తెలుసు, ప్రముఖ హీరో mahesh babu, అలాగే అగ్ర దర్శకుడుగా ఉన్నటువంటి రాజమౌళి గారు, వీళ్ళ కాంబినేషన్లో ఒక సినిమా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీనికి వర్కింగ్ టైటిల్గా కనుక మనం చూసినట్లయితే S S M B twenty nine అని టైటిల్ కూడా వర్కింగ్ టైటిల్ పెట్టారు. ఇక భవిష్యత్తులో కూడా దాని ఆ సినిమాకి ఏంటి అసలు టైటిల్ అనేది కూడా రానున్న రోజుల్లో మనకు తెలిసింది. సరే, దీనికి సంబంధించి ఇలా ఉన్నట్లయితే ఇందులో కొన్ని వార్తలు ఈ సినిమాకి సంబంధించి రకరకాలైనటువంటి వార్తలు ప్రచారంలో ఉండగా తాజాగా మరొకటి సోషల్ మీడియా వేదికగా కూడా చక్కర్లు కొడుతూ ఉంది. ఈ భారీ ప్రాజెక్టులో బాలీవుడ్ నటుడు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. బిటౌన్ నటుడు దేవదత్త నాగే ఈ సినిమాలో భాగమైనట్టుగా కూడా చెప్తున్నారు. ఆంగ్ల వెబ్సైట్లో కూడా ఈ కథనం అయితే వచ్చింది. అయితే ఆది పురుషులో హనుమంతుడుగా నటించి అందరినీ చేరువైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేవదత్త. ఇప్పుడు రాజమౌళి ప్రాజెక్టులో మరోసారి telugu ప్రేక్షకులకు అలరించేందుకు కూడా సిద్ధమైనట్టుగా కూడా ఒక సమాచారం అయితే ఉంది. అయితే తాజాగా రాజమౌళితో ఆయన దిగిన ఫోటో కూడా viral కావడంతో ఈ రూమర్స్ ఏదైతే వస్తున్నాయో రాజమౌళి సినిమా, రాజమౌళి mahesh babu కాంబినేషన్లో వచ్చే సినిమాలో ఆదిపురుష్ నటుడు దేవదత్త ఉన్నాడు, చేయబోతున్నాడు అనే రూమర్స్ ఏవైతే వస్తున్నాయో రాజమౌళి దేవదత్త దిగినటువంటి ఫోటో ఇక ఆ వార్తలకు మరింత బలాన్ని కూడా చేకూర్చింది. ఇక ఇటీవల మలయాళ నటుడు పృథ్వీరాజు సుకుమారు కూడా ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్రలో నటించనున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన ఇందులో విలన్గా కూడా కనిపించనున్నారనేసి కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ వార్తలన్నీ చూస్తుంటే ఇక్కడ చిత్రబృందం నటీనటుల ఎంపికలో చాలా బిజీగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ విషయం పైన కూడా మూవీ టీం ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఏ విధంగా కూడా స్పందించలేదు. ఈ వార్తలు రూమర్సా లేదా ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా అఫీషియల్గా చిత్రబృందం అయితే ప్రకటించలేదు. అయితే అడవుల నేపథ్యంలో సాగే కథ కోసం మహేష్కు సంబంధించి ఎనిమిది లుక్స్ను కూడా రాజమౌళి టీం అయితే సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. మరోవైపు దీనికి మహారాజ్ అనే టైటిల్ను కూడా పరిశీలనలో ఉన్నట్టుగా కూడా ఒక సమాచారం అందులో కూడా తెలియాల్సి ఉంది, భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. నిజంగా ఇది మహారాజ్ అనే టైటిల్తో వస్తుందా లేకపోతే మరేదైనా టైటిల్తో వస్తుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అడవి నేపథ్యంలో జరిగేటువంటిది, అడవికి రాజు సింహం అంటే మహారాజు అని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి అటువంటి టైటిల్కి ఇది యాప్ట్ అయ్యేటువంటి కథకు కూడా అది యాప్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నటువంటి ఈ చిత్రం ఇండోనేషియా నటి ఇక్కడ చెన్సియా ఎలిజబెత్ ఇస్లాన్ హీరోయిన్గా కూడా ఇందులో నటిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే హాలీవుడ్ ప్రముఖ నటుడు కిన్స్ హెమ్స్వర్త్ కీలకమైనటువంటి పాత్రలు కూడా పోషిస్తున్నారనేసి కూడా ఒక ప్రచారం అయితే చాలా జోరుగానే సాగుతుంది. ఇండియన్ సినిమాలో ఇప్పటి వరకు కూడా చూడని సరికొత్త ప్రపంచాన్ని దర్శకధీరుడు ఈ చిత్రంలో సృష్టించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇవన్నీ రూమర్ల, రానున్న రోజుల్లో ఇవి నిజమవుతాయా లేదా అంటే చిత్రబృందం అఫీషియల్గా ప్రకటించేంత వరకు కూడా మనం వేచి చూడాల్సిందే. అప్పటి వరకు మనం అయితే ఏం చేయలేం కాబట్టి చూద్దాం. ఈ mahesh babu అలాగే రాజమౌళి కాంబినేషన్లో వచ్చేటువంటి ఈ సినిమాలో దేవదత్ ఉన్నాడా, అలాగే తమిళ నటుడు అయినట్టు పృథ్వీరాజ్ కూడా పృథ్వీరాజ్ సుకుమార్ కూడా ఉన్నాడా లేదా అనేది కూడా, ఒక హీరోయిన్గా బాలీవుడ్ హాలీవుడ్ నటి దాంట్లో వీళ్ళందరూ కూడా ఉన్నారా లేదా తెలియాలంటే మనకు కొన్ని రోజులు అయితే మనం వెయిట్ చేయాల్సిందే చిత్రబృందం ప్రకటించేంత వరకు. mahesh babu గారు అలాగే రాజమౌళి గారు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. వారికి సంబంధించినటువంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా అభిమానులందరూ కూడా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.